రెండో అధికరణంలో ఇరవై తొమ్మిది ప్రకరణం గురించి తెలుసుకోవాల్సిన పోతున్నాం. అందులో ముప్పై ఐదవది, ఒక ద్రోణము ఆవు పాల నుండి ప్రస్థము నెయ్యి, గో గేదెల పాల నుండి దానికంటే ఐదు వంతు అధికము, మేకల పాల నుండి గొర్రె పాల నుండి దీనికంటే అర్ధభాగము అధికము లభించును. లేదా చీలిక చూచి ప్రమాణమును నిర్ణయించవలెను. ఎలయన భూసారమును బట్టి, గడ్డిని బట్టి, నీటిని బట్టి కొల్పి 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 పడత్రోయించి వానికి శిక్ష పూర్వ చూపి చూపించిన వానికి ఉత్తమ సాహస దండము. జాతిని బట్టి పదేసి చొప్పున గుంపులు ఏర్పాటు చేసి రక్షించవలెను. గోవుల సంచారములను బట్టి కానీ, ఇవి బలమును బట్టి కానీ, రక్ష రక్షించడంలో అనుకూలమును బట్టి కానీ స్థావరములు వాటిని గురించి ఏర్పాటులను చేయవలెను. మేకలయు గొర్రెలయు ఉన్నిని ఆరు నెలల కోక పర్యాయము నుండి దీని నుండి గుర్ర గుర్రములు, గాడిదలు, ఒంటెలు, పందులు వీటి గుంపుల విషయమున అనుసరించవలసిన నిబంధనలను గ్రహించవలెను. ముక్కు త్రాళ్ళు కట్టినట్టు సామాన్యమగు గుర్రపు వేగమును కలిగినట్టు ఎద్దులకు ఆహారము అర్ధభాగము పచ్చగడ్డి, రెండింతల గడ్డి, గానుగలలో పిండి ఒక తులము లేదా పది ఆడకము నూలక పట్టు, ఐదు ఫలముల సైంధవమును ముక్క మీద పోయుటకు ఒక కుడువము నూనె, త్రాగుడు ఒక ప్రస్థము, ఒక తులము మాంసము, ఒక ఆడకము పెరుగు, ఒక ద్రోణము యువలు లేదా సగము ఉడికిని ఉడికిన మినుములు, ఒక ద్రోణము పాలు లేదా అర్ధాడకము సార సారాయి, ఒక ప్రస్థము కొవ్వు పదార్థము, పది ముక్క పది ఫలముల చక్కెర, ఆకలిని పుట్టించుటకు ఒక ఫలము అల్లము. ఇందులో నాలుగు వంతు తగ్గించి కంచెల గాడిదలకు ఆవులను, గాడిదలను రెండింతల అధికముగా గేదెలను దున్నపోతులకు ఒంటెలకు ఇవ్వవలెను. పనిచేయు ఎద్దులకు పాలు నొచ్చు ఆవులకు పనిచేయు కాలమందు పాలు పితుకు సహాయం సమయమందు తిండి పెట్టవలెను. అన్నింటికి గడ్డి నీళ్లు సమృద్ధిగా ఉండవలెను. ఇది పశువుల మందల గురించిన వివరణ. ఒక వంద గాడిదలకు గుర్రములకు ఐదు మగజాతివి, ఒక వంద మేకలకు గొర్రెలకు పది మగజాతివి, ఒక వంద ఆవులకు గేదెలకు ఒంటెలకు నాలుగు మగజాతి ఉండినట్లు ఏర్పాటు చేయవలెను. ఇది అధ్యక్ష ప్రచారం రెండో అధికరణంలో ఉపాధ్యాయ ఇరవై తొమ్మిదో అధ్యాయం.